ఉక్రెయిన్ రష్యా యుద్ధం భయంకరమైన మలుపు తిరిగిందా? తూటాలు, క్షిపణుల స్థానంలోకి పాయిజన్ వచ్చి చేరిందా? వార్ జోన్లో జరుగుతున్న పరిణామాలు అవుననే చెప్తున్నాయి. ఉక్రెయిన్లోని రష్యా ఆక్రమిత ప్రాంతం డొనెట్స్క్లో రష్యా సైనికులు మంచినీళ్లు తాగి ప్రాణాలు కోల్పోయారు. వాళ్లు తాగిన వాటర్ బాటిల్స్లో విషం కలిపారు అన్న వార్తలు కలకలం రేపుతున్నాయి. ఒకవేళ రష్యా సైనికులు తాగిన నీళ్లలో విషం కలిపింది ఉక్రెయినే అని తేలితే మాత్రం సుదీర్ఘ యుద్ధం ఎవరు ఊహించని మలుపు తిరగడం ఖాయం. మరి ఇంతకు ఉక్రెయిన్ రష్యా యుద్ధంలో అసలేం జరుగుతోంది? రష్యన్ సైనికుల హఠాత్ మరణాల వెనుక మిస్టరీ ఏంటి? విషప్రయోగం ఉక్రెయిన్ పనే అని తేలితే ఏం జరుగుతుంది? Watch this.
ఊహించని మలుపులు తిరుగుతున్న ఉక్రెయిన్ రష్యా వార్. బుల్లెట్లు తగలకుండానే నేలకూలుతున్న రష్యా సైనికులు. వార్ జోన్లో రష్యన్ సైనికుల మరణాల వెనుక మిస్టరీ ఏంటి? అవర్ వాటర్. మూడున్నరేళ్లుగా సాగుతున్న ఉక్రెయిన్ రష్యా యుద్ధంలో రష్యన్ సైనికులు గొంతు తడుపుతున్న బ్రాండ్ ఇది. కానీ గడిచిన కొద్ది రోజులుగా ఈ బ్రాండ్ పేరు వింటేనే రష్యా సైనికులు వణికిపోతున్నారు. ఆ బాటిళ్లలోని నీళ్లు తాగిన సైనికులు ప్రాణాలు కోల్పోవడమే అందుకు కారణం. తాజాగా నలుగురు రష్యా సైనికులు తమ సహచరుల కళ్ల ఎదురుగానే కుప్పకూలి ప్రాణాలు విడవడం చర్చనీయాంశంగా మారింది. ఈ ఘటనతో అనేక కొత్త అనుమానాలు తెరమీదకొస్తున్నాయి. రష్యా సైనికులు తాగే నీళ్ల బాటిళ్లలో విషం కలిపారనే వార్తలు ప్రచారమవుతున్నాయి. సైనికులు తాగిన నీటిలో విషం కలిసిందని, అదే వారి ప్రాణాలు తీసిందని చెబుతున్నారు. అలానే మరికొందరు సిబ్బంది ఆరోగ్య పరిస్థితి ప్రస్తుతం విషమంగా ఉన్నట్టు తెలుస్తోంది. రష్యా ఆక్రమిత డొనెట్స్క్ ప్రాంతంలో ఈ ఘటన వెలుగు చూసింది. నిజానికి రష్యా సైనికులు తాగిన ఈ అవర్ వాటర్ బాటిల్స్ మానవతా సాయం కింద ఈ ప్రాంతానికి వచ్చాయని అంతర్జాతీయ మీడియాలో కథనాలు వస్తున్నాయి. ఈ వాటర్ బాటిళ్లను క్రిమియాలోని సిమఫెరోపోల్ నుంచి పంపించినట్లు గుర్తించారు. అయితే ఈ బాటిళ్లను ఎవరు పంపారు? అవి ఫ్రంట్ లైన్ సైనికుల చేతికి ఎలా వచ్చాయి? నిజంగానే ఆ వాటర్ బాటిల్స్లో విషం కలిపారా? అదే నిజమైతే ఈ కుట్రకు పాల్పడింది ఎవరు అనే కోణంలో ప్రస్తుతం దర్యాప్తు జరుపుతున్నట్లు క్రెమ్లిన్ వర్గాలు వెల్లడించాయి. ఒకవేళ ఈ కుట్రలో కీవ్ హస్తం ఉందని తేలితే మాత్రం యుద్ధభూమిలో పరిణామాలు ఎవరి ఊహకు అందని రీతిలో మారిపోతాయి. తూటాలు, క్షిపణుల శబ్దం లేకుండానే సైనికులు పిట్టల్లా రాలిపోతారు. ఎందుకంటే రష్యా దగ్గర అత్యంత భయంకరమైన ఆయుధాలున్నాయి. వాటిలో ఒకటే నోవిచోక్. నోవిచోక్ అనేది రష్యాలోని the State Research Institute of Organic Chemistry and Technology కనుగొన్న కాలకూట విషం. మెదడు, కళ్ళు, గుండె, ఊపిరితిత్తులు, జీర్ణాశయం, కండరాలు, చర్మం ఇలా శరీరంలో ప్రతి భాగాన్ని చిన్నభిన్నం చేసేస్తుంది విషం.
రష్యాలో కొన్ని వేల టన్నుల మిలిటరీ గ్రేడ్ నోవిచోక్ ఇప్పటికే ఉన్నట్టు అమెరికా ఎప్పటినుంచో చెబుతోంది. రష్యా పాలకులు తమ వ్యతిరేకుల్ని, సమస్యాత్మకంగా మారిన వారిని అంతం చేయడానికి విషపూరిత రేడియోధార్మిక ఆయుధాలను వినియోగించడం సర్వసాధారణమన్న ఆరోపణలైతే లెక్కకు మించే ఉన్నాయి. రష్యా పాలనలో విష ప్రయోగాలు కూడా ఓ భాగమే. ప్రపంచంలో చాలా దేశాలు రసాయన విషపూరిత ఆయుధాల వినియోగం ఆపేసినా రష్యా మాత్రం వాటిని కొనసాగిస్తోందని చెబుతారు. రష్యాలో కాలకోట విషయాల అభివృద్ధికి ఏకంగా ప్రత్యేక ల్యాబులే ఉన్నాయి. ఈ ల్యాబుల్లో ఎలాంటి కార్యకలాపాలు జరుగుతాయో మూడో కంటికి ఏమాత్రం తెలియదు. విష ప్రయోగాలను రష్యా సీక్రెట్ బుల్లెట్గా భావిస్తుంది. వీటి ప్రయోగంపై ఎలాంటి ఆధారాలు ఉండవు. కొత్త విషయాలు పుట్టుకొచ్చే కొద్దీ దర్యాప్తులు కొలిక్కి రావు. పలు సందర్భాల్లో హత్యకు వాడిన ఆయుధం ఏదో కూడా అర్థం కాని పరిస్థితులు ఏర్పడతాయి. రష్యా ఈ తరహా వ్యూహాలకు పదును పెట్టడానికి కారణం విదేశాల్లో నిర్వహించే మిషన్లే. విదేశాల్లో శత్రువులపై నేరుగా దాడులకు దిగితే దౌత్యపరంగా తలనొప్పులొస్తాయి. అలాంటి సందర్భాల్లో విషప్రయోగం చేసి ఏజెంట్లు కూల్గా ఎస్కేప్ అయిపోవచ్చు. ఇలాంటి కారణాలతోనే రష్యా సైలెంట్గా ప్రత్యర్థుల్ని అంతమొందించడానికి నోవిచోక్ కాలగొట్ట విషాన్ని ఆయుధాలుగా వాడిందని చెబుతారు. ఒక్క మాటలో చేతికి మట్టి అంటకుండా ప్రత్యర్థుల్ని ఫినిష్ చేసే మాస్టర్ ప్లాన్గా ఎక్స్పర్ట్స్ చెబుతున్నారు. 2004 ఉక్రెయిన్ ఎన్నికల్లో పుతిన్ బలపరిచిన విక్టర్ యాంకోవిచ్ను గెలిపించేందుకు క్రెమ్లిన్ ఛాంబర్ నుంచి తెప్పించిన ఆయుధాన్ని ప్రత్యర్థి ఎస్చెంకోపై వాడినట్టు ఆరోపణలు ఉన్నాయి. ఎన్నికల ప్రచారంలో ఎస్చెంకో అనారోగ్యం బారిన పడ్డారు. ఆస్ట్రియాలో చికిత్స తీసుకుంటున్న సమయంలో అమెరికా నుంచి వచ్చిన డాక్టర్ల బృందం ఎస్చెంకోపై టెట్రాక్లోరోడిబెంజో పి డయాక్సిన్ వాడినట్లు గుర్తించారు. కొన్ని నెలల చికిత్స తర్వాత ఎస్చెంకో కోలుకున్నారు. కానీ ఆ విష ప్రభావం మాత్రం అతడి ముఖంపై, శరీరంపై తీవ్రంగా చూపించింది. ఈ విషయాన్ని కొన్నేళ్ల ముందే రష్యా ల్యాబ్లో పరీక్షించినట్టు తేల్చారు. 2008-18 మధ్యకాలంలో పలుమార్లు రష్యా ప్రభుత్వ పర్యవేక్షణలోనే భారీ విష ప్రయోగాలు జరిగాయి. మానవ హక్కుల కార్యకర్త కరీనా మోస్కలెంకో, రష్యా వ్యాపారవేత్త అలెగ్జాండర్ పెరెపిల్సిని, ప్రతిపక్ష నాయకుడు వ్లాదిమిర్ ఖరముర్జా, మాజీ ఏజెంట్ సెర్గీ స్క్రిపాల్ వంటి వారు క్రెమ్లిన్ విషబాధితులు ప్రధానమని చెప్పాలి. 2020 ఆగస్టులో ప్రతిపక్ష నేత నావల్నీపైన విషప్రయోగం జరిగినట్లుగా సంచలన ఆరోపణలు వచ్చాయి. ఆ సమయంలో రష్యాలోనే పెద్ద ఎత్తున ఆందోళనలు జరిగాయి. నావల్నీ నాడీ వ్యవస్థను దెబ్బతీసే నోవిచోక్ విషప్రయోగం ఖచ్చితంగా జరిగిందని, అతన్ని హతమార్చడానికి ప్రయత్నించారని నిరసనలు హోరెత్తాయి. ఆ సమయంలో నావల్నీని జర్మనీకి తరలించి చికిత్స అందించారు. చివరకు నావల్నీ జైల్లోనే ప్రాణాలు కోల్పోయాడు. ఇలా చెప్పుకుంటూ పోతే రష్యా పాయిజన్ హిస్టరీ చాలా పెద్దది. కానీ పుతిన్ మాత్రం ఇప్పటివరకు ఉక్రెయిన్ సైన్యంపై ఈ వెపన్ను వాడలేదు. ప్రస్తుత పరిణామాలు చూస్తుంటే వాడే అవకాశాన్ని తీసిపారేయలేం. తెలియాల్సిందల్లా రష్యన్ సైనికులు తాగిన నీళ్లలో విషం కలిపింది ఉక్రెయినా కాదా అన్నది మాత్రమే.